హలో అండి, welcome to my channel Home Melodies. ఇక్కడైతే నేను రాగి సేమ్యా చేయడానికి వాటర్ అయితే మరిగిస్తున్నాను, ఉప్పు వేసుకొని. ఇంకో వేరే ప్యాన్లో తాలింపు అయితే వేస్తున్నానండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం మిరియాలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిస్తున్నాను అనమాట. ఇవి కొంచెం వేగుతూ ఉండగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా మరొక పక్క వేడి నీళ్ళు మరిగిస్తున్నాం కదా, దాంట్లో రాగి సేమియా అయితే ఉడికించేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గుతూ ఉండగా మగ్గే లోపల మనం రాగి సేమియా అయితే ఇక్కడ ఉడికించేసుకోవచ్చు పక్కనే. రాగి సేమియా ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తొందరగానే ఉడికిపోతుంది రాగి సేమియా. ఒక్క పొంగు అయితే రానిస్తే సరిపోతుంది రాగి సేమియాని. ఇక్కడ తాలింపులోనే నేను కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇందులో నీళ్లు మరిగించేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాము. రాగి సేమియా ఇందులో వేడి నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఒక పొంగు రానిస్తే సరిపోతుందండి రాగి సేమియా. ఉడికిందో లేదో చూసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. ఈ ప్యాకెట్స్ కానీ తెచ్చుకున్నాము అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా ప్యాకెట్స్ కూడా మనకి అవైలబుల్గా సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయండి. ఇంకా హెల్దీ రెసిపీ కూడాను. రాగితో తయారు చేయడం వలన ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి, అందరూ తినొచ్చు. ఇక్కడైతే ఉడికిపోయింది రాగి సేమియా, తీసేస్తున్నాను ఒక ప్లేట్లోకి. ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా తీసేసుకోవాలి. తీసుకున్న సేమియా అంతా తాలింపు వేగుతుంది కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం తీసేసుకున్నాక తాలింపులో వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, ఇప్పుడు వేసేస్తున్నాను.
ఇందులో అన్నీ వేసేసాము. సాల్ట్, ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ వేసేసాం. ఇంకా సేమియాకి కూడా సాల్ట్ వేసేసాము. ఇంకా వేయ అవసరం లేదు, చూసుకొని వేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసి అలా ఉంచితే 2 నిమిషాల్లో అయిపోతుందండి. దీంట్లో కావాలి అనుకుంటే కొంచెం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి అలాగే కావాలి అనుకుంటే అలాగైనా తినవచ్చు, లేదంటే కొంచెం మసాలా కూడా చల్లుకోవచ్చు, బాగుంటుంది. దీంతో స్వీట్ ఐటెం కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను మసాలా పొడి చల్లేస్తున్నాను. మసాలా పొడి వేస్తే పిల్లలకి చాలా ఇష్టం కదండి. మసాలా పొడి చల్లేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము వేసేసుకుంటే ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే రాగి సేమ్యా రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాగితో వెరైటీస్ మనం పిల్లలకి ఇస్తూ ఉంటే ఐరన్ అనేది సమృద్ధిగా అందుతుందండి. ఇప్పుడైతే రాగి సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే రాగి సేమియా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.